So good morning friends, welcome to my channel. ఈరోజు 18th March 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే టేస్ట్ అట్లాస్లో గార్లిక్ బటర్ నాన్కి మొదటి స్థానం అనేది వచ్చిందనమాట. అయితే టేస్ట్ అట్లాస్ అనేది ప్రపంచంలో 50 అత్యుత్తమ బ్రెడ్ల జాబితాను విడుదల చేసింది. అందులో ఫస్ట్ భారత్కి చెందినటువంటి గార్లిక్ బటర్ నాన్కి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. తమిళనాడులో ఉన్నటువంటి పరోటాకు 6th place, ఉత్తరాదిలో ఉన్నటువంటి పరోటాకు 18th place, bhature అంటారు కదా చోలే భటూరే, ఆ వంటకానికి 26th place అనేది వచ్చిందనమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పన్నుల్లో 60% వాటా 7 రాష్ట్రాలకి అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం పన్నుల్లో రాష్ట్రాలకి ఇచ్చే వాటాలో 7 రాష్ట్రాలకి 60% వాటా ఇస్తుందన్నమాట. అట్లా అందులో యూపీకి 18%, బీహార్కి 10.05, మధ్యప్రదేశ్ అంటే యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ ఈ 3 రాష్ట్రాలకి 36% వాటా అనేది వెళ్తుంది పన్నుల రూపంలో. అట్లాగే వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఒడిశాలకి మొత్తం 7 రాష్ట్రాలకు 7,75,242 కోట్లు వెళ్తున్నాయన్నమాట పన్నుల రూపంలో. మరి దక్షిణాది రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఏపీ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, కేరళ, వీళ్ళకి 15.79% వెళ్తున్నాయన్నమాట. 2,03,327.38 కోట్లు వస్తున్నాయన్నమాట. ఈ పన్నుల వాటాలో తెలంగాణ స్థానం 15th place, AP స్థానం వచ్చేసి 9th place అనమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి సుప్రీం న్యాయమూర్తిగా జస్టిస్ జోయి మల్యా ప్రమాణ స్వీకారం. ఈ ప్రమాణ స్వీకారం చేపించినటువంటి వ్యక్తి సిజేఐ సంజీవ్ ఖన్నా. సో ఇతను సుప్రీం న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి ఇతనితో కలిపితే మొత్తం న్యాయమూర్తుల సంఖ్య 33కి చేరిందనమాట. నెక్స్ట్ మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం అనేది వచ్చింది. సో యూకే గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. సో 4 దశాబ్దాల సినీ పరిశ్రమకు ఆయన చేస్తున్నటువంటి సేవలకి యూకే ప్రభుత్వం జీవిత సాఫల్య పురస్కారాన్ని పార్లమెంట్లోని హౌస్ ఆఫ్ కామన్స్ అనేది చిరంజీవిని సత్కరించనుందనమాట. చిరంజీవి అందుకున్న గొప్ప అవార్డులు ఏమేమి అంటే భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ అందుకున్నారు, ప్రతిష్టాత్మక ఏఎన్ఆర్ అవార్డును అందుకున్నారు, అత్యంత సమర్థవంతమైనటువంటి డ్యాన్సర్గా ఈయన గిన్నిస్ బుక్లో కూడా రికార్డ్ సృష్టించాడు. Fifth current affair, Forbes Asian billionaires 2025 ఈ ర్యాంకింగ్లో ఆసియాలోని అత్యంత సంపన్నులుగా తొలి 2 స్థానాలలో ముఖేష్ అంబానీ రిలయన్స్ మరియు జోంగ్ షాన్షాన్. ఇతనేంటి అని అంటే నాంగ్ఫూ స్ప్రింగ్ బయోలాజికల్ ఫార్మసీ ఎంటర్ప్రైజ్ యజమాని అనమాట జోంగ్ షాన్షాన్. ఫస్ట్ పర్సన్ ఎవరంటే ముఖేష్ అంబానీ. వీళ్ళిద్దరూ కూడా ఆసియాలోనే అత్యంత సంపన్నులుగా నిలిచారు. నెక్స్ట్ వచ్చేసి ఈవీ బ్యాటరీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్ బ్యాటరీ సరఫరా సంస్థ కాంటెంపరరీ యాంపెరెక్స్ టెక్నాలజీ, దాన్ని CATL అంటారు. ఈ యజమాని అయినటువంటి రాబిన్ సింగ్.
Next, Chinese consumer electronics company, ప్రముఖ స్మార్ట్ ఫోన్ బ్రాండ్ షావోమి సహ వ్యవస్థాపకుడైనటువంటి లీజున్, వీళ్ళిద్దరు, ఈ రాబిన్ సింగ్ అండ్ లీజున్ వీళ్ళిద్దరు 2025 ఆసియా రిచ్ లిస్ట్లో కొత్తగా చేరారనమాట. టాప్ 10లో ఎవరెవరు ఉన్నారు అంటే ముఖేష్ అంబానీ, జోంగ్ షాన్షాన్, గౌతమ్ అదానీ, మా హుటెంగ్, జాంగ్ యమింగ్, తొడాషి యానై, లీజున్, కొలిన్ హువాంగ్, లీ కాషింగ్, రాబిన్ జెంగ్ వీళ్ళందరూ కూడా టాప్ 10లో ఉన్నారనమాట. సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆర్బీఐకి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డ్ 2025 వచ్చింది. డిజిటల్ కార్యక్రమాలు చేపట్టినందుకు ఆర్బీఐ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డ్ 2025కి ఎంపికైందనమాట. మరి దీన్ని ఎవరు ప్రదానం చేస్తారు అంటే యూకే సెంట్రల్ బ్యాంక్ అనేది ఇస్తుంది. ఆర్బీఐ రెండు డిజిటల్ కార్యక్రమాలు చేపట్టిందనమాట. అవి ఏంటి అంటే ప్రవాహ్ అండ్ సారథి. ఈ సారథి ఏమో 2023 జనవరిలో ప్రారంభమైంది. దీని ద్వారా కాగితం వాడకం, అంటే మొత్తం డిజిటలైజ్ అవ్వడం వల్ల మనకి పేపర్ వాడకం అనేది తగ్గింది. నెక్స్ట్ ప్రవాహ్ అనేది 2024 మేలో స్టార్ట్ అయింది. దీన్ని యూజర్లు ఆర్బీఐకి సులభంగా రెగ్యులేటరీ అప్లికేషన్స్ అందజేయడం కోసం ఈ ప్రవాహ్ అనేది వచ్చిందనమాట. ప్రవాహ్ ద్వారా ఇప్పటి వరకు 70 రెగ్యులేటరీ అప్లికేషన్స్ అనేది డిజిటలైజ్ చేశారు. సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే March 18th Global Recycling Day. So ఈ డేని మనం 2018 మార్చ్ 18న గ్లోబల్ రీసైక్లింగ్ ఫౌండేషన్ అనేది ఈ డేని ప్రారంభించిందనమాట.